ఈ లోక రాజ్యాలన్నీ ఇస్తేనైనా మేము లొంగి ఉన్నవారమేమో నా తండ్రి. అయ్యా, మా కోసమునైనా, మా పాపముల కోసమునైనా ఈ భూలోకానికి వచ్చినైనా నశించిపోతున్న ఆత్మలు వెతికి రక్షించి నీ మందిరాలకు చేర్చడానికి ప్రభా ఎంత ప్రయాసపడుతున్నావునైనా. గలిలయ ప్రాంతములకు వెళ్ళినైనా నీ సువార్త ప్రకటించడానికి ప్రభా అయ్యా నువ్వు చూపించిన మహాకృపను బట్టి నీకు వందనానికి స్తోత్రం. దేశంగాని దేశములో, ఈ కోడి దేశములో పొట్టు పోషొచ్చిన మా జీవితాల్లో ఇక్కడ సువార్త ప్రకటించడానికి ప్రభా నీవు ఇచ్చిన కృప బట్టి మాత్రమే, తల్లి గర్భంలో రూపింపబడక ముందే నీ ప్రణాళికలో మేము ఉన్నాము కాబట్టే ఇక్కడ సువార్త ప్రకటించడానికి జీవం గల సంఘము కట్టి జీవమున్నదని రుజువుపరుచుకుంటూ ఎన్నో శ్రమలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు కూడా నడిచినప్పుడు నాయనా ఈ 2013 సంవత్సరంలో యానివర్సరీ డేలో అద్భుతము జరిగించిన దేవా, ఆశ్చర్యకార్యాలు జరిగించిన దేవా, సూచక్రియలు జరిగించిన దేవా, గొప్ప సాక్షిగా సంఘమును నింపిన దేవా, నీకు స్తోత్రములు నైనా. ఇంకా 25వ సంవత్సరంలో ఈ రెండో దినమున ఉపవాస దిన ప్రార్థనలో నైనా 40 దినములు ఉపవాసముండి యూదుల రాజ్యాన్ని ఏ విధముగా చేయించుకున్నారు నైనా. ఇంకను మా జీవితాలకు, మా సంఘములకు, మా సంఘ బిడలకు ఏది అవసరం ఉందోనైనా నువ్వు ఎరిగిన దేవుడు నా తండ్రి, సహాయము చేసే దేవుడు నైనా. హల్లెలూయా, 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 హల్లెలూయా.